అందరికీ నమస్తే, welcome to KRK Reddy YouTube channel. ఇవాళ మనం చిత్తూరు జిల్లా గుడిపల్లి మండలం కోటగడ్డ గ్రామంలో ఉన్న త్యాగరాజ అనే దగ్గరకు వచ్చాం. ఇతను కనకాంబరం తోట వేసారండి, చాలా బాగుంది. అధిక దిగుబడి రావాలంటే ఎలా పండించాలి, ఏ విధంగా మార్కెట్ చేసుకోవాలి, పంట గురించి సవివరంగా అడిగి రైతులు తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్దాం రండి. నమస్కారం అన్న.
సరేనా.
నా మొత్తంగా మీరు ఈ కనకాంబరం తోట ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మేము ఆ పొద్దుటి నుంచి వేస్తూ ఉన్నాము. అది చాన్నాళ్ళు ఉండేది తోట, రెండేండ్లు అంతవరకే ఉండేది. తిరిగి మేము మారుస్తూ పోతూ ఉంటాం.
అంటే రెండేళ్ళకి ఒకసారి మారుస్తూ ఉండాలి బాగా.
మారుస్తూ ఉండాలి అంతే. ఒక సంవత్సరం ఉంటుంది, రెండేండ్లకు ఉంటుంది, ఓ నేల పట్టి పోడుస్తుంది. మేము మార్చుకొని పోతూ ఉంటాం అంతే.
అవును. ఈ పంట వేసుకోవాలంటే మొట్టమొదటిగా నేలని ఎలా దుక్కు చేసుకోవాలి?
బాగా దున్ని 6 నెలలు బీడుండే ఉండాలి.
అంటే నాటే సమయానికి ముందు 6 నెలలు ఖాళీగా వదిలేయాలంటారు.
ఖాళీగా పెట్టినే పెట్టాలి, లేదంటే నారు కూడా అంటదు.
ఎందుకోసం పెట్టాలంటారు మీరు దాన్ని అట్లా?
అది పెడితేనే నార అంటే ఇది మాత్రం, లేదంటే అంటే లేదు.
అంటే దానికి ఆ ఖాళీ సమయంలో ఎరువులు ఏమైనా వేసుకోవాలా దానికి?
వేయాల డిఏపి ఇది వేసి నాటెరువు ఎక్కువగా వేయాలి. డిఏపి వేసుకొని బెడ్ తోలి అట్లే నాటేసేది. ఆనకొచ్చి డ్రిప్ ఎరువు వదులుతూ ఉండాలి, మందులు కొడతా ఉండాలి పై మందు అంతే.
మామూలుగానే ఇప్పుడు సాలుకు సాలుకు మధ్య ఎంత వెడల్పించుకోవాలంటారు మీరు?
అది ఒక 5 అడుగులు వస్తుంది.
అది వెలిగించుకోవాలి. అంటే చెట్టు డెవలప్ అయ్యి పెద్ద అయిపోతుంది కాబట్టి కొంచెం ఎక్కువ ఇచ్చుకుంటే.
4.5 ఇట్లా వస్తుంది. వాళ్ళు బెడ్ తోలి వాళ్ళు ఎంత అంటే అంత పెట్టి తోలేస్తారు.
మామూలుగా ఈ చెట్టు చెట్టు మధ్య గ్యాప్ ఎంత ఇచ్చుకోవాలి?
అది వచ్చి ఒక అడుగు అట్లా వస్తుంది.
ఒక అడుగు. ఒక అడుగు అంటే ఇప్పుడు దాదాపుగా 1.5 ఫీట్ వదిలినారు ఇక్కడ.
ఈడ వేసినాము ఒక అడుగు కొంచెం ఎడిసి పెట్టినాము. ఎడిసి పెడితే ఏం చేసినామంటే రెండు పక్కలు వేసినాము. రెండు పక్కలు నాటుకున్నాం. బిన్నే తోట డెవలప్మెంట్ అవుతుందని చెప్పి రెండు పక్కలు వేసుకున్నాం.
అంటే ఆ వరుసల్లో రెండు వరుసలు వేసుకున్నారు. ఒక డిప్పుకి ఒక డిప్పుకి రెండు పక్కలు వేసుకున్నారు.
రెండు వరుసలు వేసుకున్నాం. రెండు పక్కలు వేసుకున్నాం.
మొత్తం కన్నా మీరు ఎంత విస్తీర్ణంలో ఈ తోట వేసారు మీరు? కాకర ఎన్న హాఫ్ ఎకరా వేసారా?
ఇది వచ్చి 20 సెంట్లు వస్తుంది.
20 సెంట్లలో వేశారు. మామూలుగా దీన్ని ఎలా నాటుకోవాలంటారు? అంటే మీరు వీటిలో విత్తనాలు సేకరించి వేస్తారా, లేకపోతే వీటిని నర్సరీ తీసుకొస్తారా?
నర్సరీలో మేము ముందు వచ్చిందను పటాలు లెక్కన వేసుకుంటామంటే నాటుకొని మేమే చల్లుకొని చేసుకుంటామంటే మేము అది చాన్నాళ్ళు మొలిపే తిరుగుతుంది. అది అంటాలంటే ఒక 3 నెలలు పడుతుంది.
అంటే
అది అంటేదే 3 నెలలు పడుతుంది. ఇది నర్సరీలో వేసుకుని వస్తే 3 నెలలు క్రాప్ వస్తుంది.
క్రాప్ వస్తుంది.
క్రాప్ వస్తుంది. దాని నుంచి మేము నర్సరీలో పెట్టుకుంటాం నార్లు.
అంటే మీరు విత్తనాలు ఇవ్వాలన్నా వాళ్ళే తెచ్చుకుంటారు విత్తనాలు?
వాళ్ళే తెచ్చుకుంటారు, మనకు అది ఎంత ఏం అవసరం లేదు.
ఎంత పడింది ఒక విత్తనం అనేది, నార అనేది?
1 రూపాయి పడింది.
1 రూపాయి పడింది అంటారు. ఎక్కడ నర్సరీ ఎక్కడ అంటారు మీరు?
నర్సరీలో వచ్చి ఇక్కడ పైపాలెంలో ఉంది, ఇక్కడ మెడికల్ కాలేజీతో ఉంది.
మెడికల్ అదే.
రెండు జాగాలు వేస్తారు. ఏడు నార్లు ఉంటే ఆడిపోయి ఎత్తుకొని వస్తుంటాం.
అదే విధంగా నా ఎకరాకి ఎన్ని మొక్కలు పడతాయి నాటితే?
12,000 అవుతుంది.
ఎకరాకి 12,500 పడుతుందంటారు.
12,000 అవుతుంది.
మామూలుగా నాటుకున్న తర్వాత ఈ చెట్టు అనేది మనకి ఎన్ని రోజులకి డెవలప్ అయ్యి పువ్వు వస్తుందంటారు?
3 నెలలకు వచ్చేస్తుంది.
3 నెలల నుంచి పువ్వు వస్తుంది, పూలకు వస్తాయంటారు.
కోస్తాను. 3 నెలలు టాట అయిపోతుంది.
అది ఎన్ని రోజుల వరకు వస్తా ఉంటుంది పూలు అవి?
అది నిలిచేదే లేదు, అది చెట్టు ఉండేదాకా కోస్తూనే ఉంటుంది.
అంటే సంవత్సరం పొడవునా?
సంవత్సరం పొడవునా పువ్వే ఉంటుంది. మందులు కొట్టుకుంటా ఉంటే సంవత్సరం పొడవునా గ్యాప్ అనేది వస్తూ ఉండలేదు.
మామూలుగా దీనికి ఈ పంటకి చిన్న మొక్క దశలో ఏమైనా మందు పిచికారీ చేసుకోవాలా? ఏమైనా రోగాలు వస్తాయా? అవి ఏ రోగాలు వస్తాయంటారు?
కొట్టాల వస్తుంది. ఫస్ట్ ఎత్తంగానే ఈ దాని కరదాల మాదిరి వస్తుంది. దానికి మందు కొట్టుకోనాల, అంతే, ఇంకేమి లేదు.
మళ్ళీ ఆకుముడతలు అనేవి రావా?
దానికి కొట్టాల.
ఈ మామూలుగా దీంట్లో పురుగు ఏం పడుతుందన్న పురుగు?
పడుతుంది, దానికి కొట్టుకోనాల.
అంటే ఎన్ని రోజులు ఒకసారి మందు కొట్టాలి దీనికి?
పులుగు చూసి వాన పడా రంచి బిన్నె ఎక్కువగా పడుతుంది, లేదు వాన లేదు రంచి లేటుగా పడుతుంది. అట్లా పులుగు చూసి కొట్టుకోనాల దాన్ని.
మనం అదే కానీ దీనికి డ్రిప్లో ఎరువులు ఏమైనా వదలాలా వీటికి?
వదలాల.
ఏం వదులుతారు ఎరువులు వదిలితే మీరు?
3-19లు ఇది వదులుకుంటాం ఎరువు.
అంటే ఈ ఎరువులైనా కూడా వారానికి ఒకసారి వదులుకోవాలంటారా ఖచ్చితంగా?
వారానికి ఒక దినము, 15 దినాలకు ఇట్లా ఏదో
వదులుకుంటా మామూలుగా.
ఒక వెయ్యికి ఒక కేజీ ఇడ్చుకుంటాం, వెయ్యిన్నరకు ఒక కేజీ వదులుతాం.
మామూలుగానే దీనికి ఈ పంటలో కలుపు మొక్కలు అనేవి మీరు మామూలుగా మల్చింగ్ కవర్ వేస్తారు వీటికి ఎంత మీరు మల్చింగ్ కవర్ ఎందుకోసం వేస్తారంటారు మీరు?
చెత్త పడకుండా ఉంటుంది నేను వేస్తా ఉండే మొదల్లో. మొదల్లో చెత్త పడి దాన్ని లోడుతూ ఉంటే చెట్టు అది డెవలప్మెంట్ అయ్యేలేదు. అది ఒక ఏరు తెగిందంటే ఇది చెట్టు అది డెవలప్మెంట్ అయ్యలేదు, దాని నుంచి దీన్ని వేస్తూ ఉన్నాం.
మల్చింగ్ కవర్ వేసి బెడ్లో చేస్తే నీకు చెట్టు బాగా డెవలప్ అవుతుంటారు.
ఆడ మనమేమి దాన్ని కెదిలించాలి కదా దాని నుంచి.
అదే విధంగా ఈ వెడల్పు మీద ఖాళీ జాగా ఉంది, ఖాళీ జాగా ఈ ఖాళీ జాగాలో దాన్ని చెత్త కలుపు మొక్కలు తీస్తూ ఉండాలా ఎట్లా అది?
దానికి చెత్త మందు కొట్టుకుంటాము. పెద్ద చెట్లు అయినాక సన్న చెట్లు ఎత్తుకుంటాము.
అంటే పెద్ద చెట్టు అయినప్పుడు మందు కొడితే కలుపు మందు కొట్టేస్తే ఏం కాదు, చిన్న చిన్న చెట్టుగా ఉన్నప్పుడు మనం తవ్వుకుంటే చెట్టు బాగా డెవలప్ అయింది అంటారు.
ఏమి కాలేదు. సో
నా మామూలుగా దీనికి నీరు అనేది ఎలా పెట్టుకోవాలి ఈ పంటకి?
నీళ్ళు మామూలుగానే పెట్టుకోనాలి, చూసి పెట్టుకోనాలి. అది ఇప్పుడు వానల కాలం తక్కువగా పెట్టుకోనాలా, ఎండల కాలం వచ్చినప్పుడు ఎక్కువగా పెట్టుకోనాలి అంతే.
అంతే.
మామూలు పంట పెట్టినట్లే పెట్టుకోనాలి.
అంటే రోజుకి మీ యొక్క ఎకరా స్థలంలో ఎంతసేపు వెళ్తే నీళ్ళు పారిపోతుంటారు?
ఎప్పుడో దీన్ని డైలీ ఏం వదిలేదు, దీనికి ఏదో ఒక టైంలో చూసి వదిలేస్తాం అంతే. కరెంట్ వచ్చినప్పుడు వదిలేసి సాయంత్రం దాకా పొడుస్తుంది. ఎన్ని అవర్లు కరెంట్ ఉంటుందో అన్ని అవర్లు దాని మీద వస్తుంది. దానికి దీని మీద దానికి ఇడిచేయలేదు, తిరిగి ఏరే పంటలు కట్టుకుంటాం.
అంటే దీనికి పంటకి నీరు ఎక్కువ వదిలితే చెట్లు అనేవి పాడైపోవడము లేకపోతే ఏర్లు కూలిపోవడం అనేవి ఉంటుందా?
దానికి సెబ్బిగా ఇడుచుకోవాలి నీళ్ళు. అంత ఎక్కువగాను ఇడిస్తేను ఏర్లు కుళ్ళిపోతాయి, కుళ్ళిపోతుంది.
అంటే కూలిపోతాయి,
అంత తక్కువగాను ఇడిస్తే వాడుతుంది, వాడిపోతుంది.
వాడిపోతుంది.
దాన్ని చూసి నిమెంట్గా పంటను చూసుకొని వదులుకోనాలి.
కాబట్టి చూసుకొని లిమిట్గా. అవును, మామూలుగా ఈ పూలని మీరు ఫస్ట్ క్రాప్ కటింగ్ అప్పుడు ఎంత పూలు కోస్తారు మామూలుగా? ఇప్పుడు బాగా ఒక 6 నెలల తర్వాత ఆ మధ్య ఎంత కోస్తారు పూలు?
ఫస్ట్ స్టార్టింగ్లో 1 కేజీ, కాలు కేజీ నుంచే వస్తుంది, అర కేజీకి వస్తుంది. అట్లా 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 పెరుక్కొనే వస్తుంది కనుక తెగ్గేదంతా ఏమి లేదనక. వచ్చేసినంటే ఒక రోజుకు రోజుకు కోత కోతకు కోత కోతకు జంప్ అవుతా పోతానే ఉంటుంది అంతే. ఇది వచ్చి 30 కేజీలకు వచ్చింది కోత.
ఇది 30 కేజీలు.
30 కేజీలకు వచ్చింది ఇది.
మామూలుగానే ఇప్పుడు ప్రస్తుతానికి మార్కెట్లో ఏ విధంగా ఉంది రేటు?
మార్కెట్లో వచ్చి ఒక నాటికి ఒక రేటు, 400 పోతుంది, 700 పోతుంది. ఏమైనా పండుగలు వచ్చిందంటే 1000 పోతుంది, 1000 చిల్లర, 1500 దాకా పోతా ఉంది.
అంటే ఈ పంట నాటుకోవడం వల్ల రైతులకు అనేది మేలు ఉంటుందంటారా?
మేలు ఉండంగానే మేము చేస్తామండి ఇది. మేలు లేకపోతే మేమేం చేస్తాం?
అంటే మామూలుగా వేరే రైతులు నాటుకోవాలన్నా, వేరే వాళ్ళు చేసుకోవాలన్నా కానీ చాలామందికి ఈ పంట గురించి తెలియదు. కాబట్టి మీరు కానీ చెప్పారంటే మా యూట్యూబ్ రైతులు కూడా పంట వేసుకుంటారు.
చేసేవాళ్ళు చేస్తారు, చేయలేని వాళ్ళు దీన్ని చేసేయలేదు. అంతా పెద్ద పంటలు చూస్తారు, పెద్ద ఐటాలు వేస్తారు అంతా. అట్లా చేసేవాళ్ళు అట్లా చేస్తారు. మేము కూడా కొందరు మంది చెప్తాము దీన్ని నాటు అని. వాళ్ళు దీన్ని ఎంత చేసినా మా చేత అయ్యాలి, దీన్ని ఇడిపించేకి అంటారు. దీన్ని చాలా ఓపికగా ఇడిపియాలి.
అవునా, ఈ పంట కోయడానికి కూలీలు అవసరం పడతాయి కదా?
కూలి వాళ్ళు ఉంటేనే ఈ పంట.
ఎంతమంది అవసరం పడుతుంది ఈ మాత్రం కోయడానికి? 20 సెంట్లు.
ఎందరు మంది వస్తే అందరు మంది అన్ని కేజీలు అవుతుంది అంతే.
అంటే ఈ పూలు కూడా ఎలా కోస్తారు?
ఒక మనిషి 1 కేజీ కోస్తారు.
ఒక్కో రోజు 1 కేజీ కోస్తారు.
కోస్తారు అంతే.
అంటే ఎప్పటి నుంచి కోయాలి, ఎంతవరకు కోయాలంటారు పూలు?
పొద్దున్నే వస్తే మేము 11 దాకా, 11కు మార్కెట్లో ఉండాలి పోయి.
11కు మార్కెట్లో ఉండాలంటారు.
మార్కెట్లో ఉండాలి.
ఎక్కడికి వేస్తారు మార్కెట్కి మీరు?
కుప్పంలోనే మాకు బాగా డెవలప్మెంట్ అయింది.
అంటే కుప్పంకి వేస్తారు మార్కెట్కి?
కుప్పంకే వేస్తాం మేము, ఎక్కడ బయట అంతా వేసేయలేదు, మా కుప్పంకే వేసుకుంటాం.
ప్రస్తుతానికి ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు కోసే పూలు వారం అంటే ఎన్ని రోజులకు ఒకసారి కోస్తారు పూలు ఇవి?
5 రోజులకు ఒక కోత ఎత్తాల, 4కు ఎత్తొచ్చు, 5కు ఎత్తొచ్చును. రంచి మంచుకాలం వచ్చి ఇంకా లేట్ పడుతుంది. ఎండాకాలం వచ్చి 4 దినాలకు ఒక కోత ఎత్తితేనే, లేదంటే ఇది తెల్లగా తిరుక్కుంటుంది. పువ్వు ఉంది కదా, ఇది తెల్లగా వచ్చేస్తుంది.
అది మళ్ళీ ఇది పువ్వు వేస్ట్ అయిపోతుంది, డౌన్ అయిపోతుంది అంటారు.
అది కొంచెం రేట్లో డౌన్ అయిపోతుంది, డౌన్ అయిపోతుంది, కలర్ ఉంటుంది.
మామూలుగా ఇక్కడ కూలీ వాళ్ళకి, అంటే కూలీ వాళ్ళకి వస్తారు కదా, వాళ్ళకి ఎంత ఇస్తారు మీరు మామూలుగా?
వాళ్ళకు కేజీకి 100 రూపాయలు ఇస్తాం.
కేజీకి 100 రూపాయలు. కేజీ పూలు కోసి వెళ్ళిపోతే 100 రూపాయలు.
100 రూపాయలు.
100 రూపాయలు.
కేజీ ఇడిపించే వాళ్ళు ఇడిపిస్తారు, అర కేజీ వాళ్ళు టైం పట్టి వాళ్ళు వస్తారు కదా, అట్లా.
ఈ పంట గురించి చాలా వివరంగా మీరు వివరించారన్న.
సరేనా,
ఈ పంట గురించి మా యూట్యూబ్ రైతులు కూడా చాలా ఉపయోగపడుతుందని ఆశిస్తా ఉన్నాము.
సరేనా, సరే సార్.
ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ మార్క్ నొక్కండి. మళ్ళీ మరొకళ్ళు కలుసుకుందాం. జై రైతరాజు.